you mm -hmm. మీడియా సోదరులందరికీ నమస్కారం నేను ఒక నిన్న ఒక సోదరుడి ఛానల్లో ఒక విషయాన్ని ప్రస్తావించడం జరిగింది అది ఏమిటంటే ఆ సోదరుడు తెలంగాణలో గోబ్యాక్ మార్వాడీస్ అనేది ఉద్యమం జరుగుతుంది కదండి అసలు ఏంటంటారు దాని విశ్లేషణ ఏంటి అని అడిగారు అడిగితే నేను నాకు తెలిసిన గో గోబ్యాక్ ఫస్ట్ అంటే ఖండించేది గోబ్యాక్ అనేది చాలా తప్పు గోబేక్ అనేది అసలు కరెక్టే కాదు భారతదేశంలో పుట్టిన మనిషి ఎక్కడన్నా ఏ ఉన్నా ఎక్కడన్నా కూడా వ్యాపారం కానీ ఉద్యోగం కానీ చదువు కానీ చేసుకునే పరిస్థితి రాజ్యాంగం ఇచ్చింది అది చాలా తప్పుడు ఉద్యమం ఆ ఉద్యమం కరెక్ట్ కాదు కానీ ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చి ఉంటుంది అంటే కొన్ని వ్యాపార విభేదాలు తర్వాత ఎవరు ఆచారాలు వాడాలి ఎవరి విషయాలు వాడాలి అందరం కలిసిమెలిస్తే ఇక్కడ ఉండే పరిస్థితి మా అన్నయ్య గారు గతంలో దొండపాటి శంకరారు కూడా ఎంతో సహకారంతో ఈ మార్వాడి కుటుంబాల అందరికీ వ్యాపారాలకి అండదండలుగా ఉండేవారు వాళ్ళు మాకు అండదండలుగా ఉండేవారు అదే వరవాడు ఈ రోజుకి కూడా నడుస్తుంది మా అందరికీ కూడా వాళ్ళ పిల్లలతో సమానం అన్నయ్య గారు బాబాయ్ గారు అంకుల్ గారు అని పిలిచే పరిస్థితి అందరూ కూడా చాలా మంచి పొర టీం అది ఉంది చాలా చారిటీస్ కానీ మంచి మంచి కార్యక్రమాలు కానీ మనకి మన దేవస్థానాలకు వాటికి ఏమైనా సహకారం కావాల్సి చేయడం కానీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కానీ వ్యాపారపరంగా కొన్ని వాళ్ళ వ్యాపార దృక్పథం వేరు మన వాళ్ళది వేరు వాళ్ళకి ఐకమత్యం ఉంటుంది మనకి సరిగా ఉండదు అని ఇటువంటి విషయాలు కొన్ని చెప్పడం జరిగింది వీటిల్లో కొన్ని విషయాలు వాళ్ళ పాపం మనస్తాపం చెందడం జరిగిందని నాకు వాళ్ళ పెద్దలు కానీ నాకు పిల్లలతో సమానమైన వాళ్ళందరూ కూడా ఫోన్లు చేయడం జరిగింది ఇదే మీరే అంటే నేను అనేది వాళ్ళకి చాలా దగ్గర మనిషిని మార్వాడీస్కి చాలా దగ్గర మనిషిని ఎందుకంటే మా ఎదురుగుండానే వాళ్ళు పుట్టడం పెళ్లిళ్ళు చేసుకోవడం వాళ్ళకి పిల్లలు కూడా ఇవన్నీ జరిగినాయి అంత గౌరవం హానర్గా మా దగ్గర అందరూ ఉంటారు అలాగే పెద్దలు కూడా మా అన్నయ్య గారు కాళ్ళు ఎంత గౌరవిస్తారో మాకు అలాగే ఇస్తారు మేము కూడా అలాగే గౌరవిస్తాం అందరూ కలిసిమెలిసే ఉంటున్నాం ఇకముందు కూడా ఉంటాం నేను ఖండించేది ఏంటంటే గోబ్యాక్ అనే నినాదం అనేది చాలా తప్పు వాళ్ళ గ్లోబలైజేషన్లో ప్రపంచం చాలా చిన్నదైపోయింది అమెరికన్ సాఫ్ట్వేర్ కంపెనీలకి మన వాళ్ళు సిఇఓలుగా పనిచేసే పరిస్థితిలో భారతదేశంలో పుట్టి ఇక్కడ వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఎవరన్నా చేసుకోవచ్చు ఇవాళ వాళ్ళని గోబ్యాక్ అంటే వాళ్ళ రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళని కూడా గోబ్యాక్ కదా అంటారు అది ఆటోమేటిక్గా సింపుల్ టెక్నిక్ ఏంటంటే ఇక్కడ మన ఏమన్నా ఇబ్బంది అయితే అక్కడ మన వాళ్ళకు కూడా ఇబ్బందులు జరుగుతాయి అందువల్ల ఇదంతా కరెక్ట్ కాదు నేను మాట్లాడిన దాంట్లో కొంచెం అన్ని ఇబ్బందులు అవి పాపం వాళ్ళు ఉంటే ఫీల్ అయ్యారు నిజంగా చెప్తున్నాను ఇవాళ మంచి టీము ఈ మార్వాడి రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంచి టీము పిల్లలు కానీ పెద్దలు కానీ రన్ చేస్తున్నారు మంచి సుఖ సుహృద్భావ వాతావరణంలో మేము ఉన్నాం ఇప్పుడు మన కమలేష్ కానీ మదన్ అని మన మహదేవ్ ఫ్యాన్సీ మదన్ కానీ తర్వాత బేవ్రిలాల్ జైన్ కానీ భవర్లాల్ జైన్ కానీ హనుమాన్ సింగ్ మీ అందరికీ తెలుగు తెలుసు సౌభాగ్య ఆప్టికల్ అలాగే దయానిధి ఆప్టికల్ సురేష్ వాళ్ళ పిల్లలు అలాగే లక్ష్మీ జవార్ గారు మొన్నటి వరకు నాతో పాటు చాంబర్ ప్రెసిడెంట్ చేశారు వాళ్ళ కాంప్లెక్స్లోనే మేము వ్యాపారం చేసుకుని ఎదురుగా కాంప్లెక్స్ కట్టుకుని మంచి ఉన్నత స్థితికి రావడం అది జరిగింది అలాగే శ్యామ్ శ్యామ్ జవహార్ గారు కానీ తర్వాత మన హన్సియ విక్రమ్ జైను అనూపు వీళ్ళందరూ మాకందరూ పిల్లలు ఒక తండ్రి మందలించినట్టుగా ఒక అన్నగారు మందలించినట్టుగా ఏమన్నా మందలించానేమో అని అనుకోండి తప్పితే ఏ రకమైన ఇబ్బందులు మీకు వచ్చినా మాకు వచ్చినా ముందు నిలబడేది మా కుటుంబమే ఇదిగో మా అబ్బాయి స్టేట్ గోల్డ్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ నేను ఇక్కడ గోల్డ్ అసోసియేషన్స్ ఇవన్నీ కూడా రన్ చేస్తున్నాను పైగా మనకి ఏ రకమైన ఇబ్బంది వచ్చినా కష్టం వచ్చిన నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు వ్యాపారస్తులకు చిన్న ఇబ్బంది అంటే ఏ రకంగానూ కూడా ఆయన వెనకడుగు వేయకుండా వచ్చే ఇబ్బందులు తీరుస్తున్నారు అందువల్ల మనం ఏం ఇబ్బంది పడవసరం లేదు మారువాడీ సోదరులు కానీ నా బి అందులో మారువాడీ బిడ్డలు కానీ నా బిడ్డల సమానమైన నేను చెప్పిన అందరూ కూడా పెద్దలు కానీ ఎవరైనా కూడా ఏ కష్టం వచ్చినా మనం కలిసే ఎదుర్కొందాం మాకు కష్టం వచ్చినా మీకు కష్టం వచ్చినా కలిసే ఉందాం మన యూనిటీని ఎప్పుడూ కూడా ఎదరవాళ్ళు ఆహా బలే ఉంటారు నగరవాసులు కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ అని అనిపించేలాగే ఉందాం నేను ఇంతకీ చెప్పేసి ఏంటంటే నేను ఇచ్చిన వాయిస్లో మీరేమన్నా మనస్తాపం చెంది ఉంటే అటువంటిది ఏమి కూడా పెట్టుకోకుండా తుడి చేయండి మీ అన్నగారిగా మీ తండ్రిగా నేను చెప్తున్నాను ఏ కష్టం వచ్చినా మీకు కానీ ఎవరికి వచ్చినా ముందు నిలబడి మీకన్నా ముందు నిలబడేది మా కుటుంబమే అందువల్ల దీన్ని పెద్ద చేయడానికి కానీ రాద్ధాంతం చేయడానికి ఎవరన్నా ప్రయత్నించినా కూడా మన అందరం కలిపి దూరం పెట్టాలి అందువల్ల ఏ రకంగానూ మనకు అందరికీ కష్టం వస్తే ఎమ్మెల్యే గారు ఉన్నారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు వ్యాపారస్తులని అంటే చాలా ముందు వస్తారు రమ్మంటే చాలు వచ్చి చాంబర్ వచ్చేస్తారు మెయిన్ రోడ్ మీదకి వచ్చేస్తారు అలాగే గాదే డబ్బుఆర్ గురించి చెప్పక్కర్లా ఎప్పుడో షాపుల్లోని వ్యాపారస్తుల దగ్గరే ఉంటారు ఇంతమంది మనం ఉన్నాం ఏ కష్టం రాదు మన అందరం కూడా కలిసి ఉందాం మరీ మరీ చెప్తున్నాను ఏమన్నా బాధపడు ఉంటే మాత్రం వద్దు ఒక తండ్రిగానో గానో అన్నారేమో అన్నయ్య అనుకోండి అంతే మరీ మరీ ఈ విషయాన్ని మీకు తెలియజేయడానికి మళ్ళీ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్ ఎలక్ట్రిక్ మీ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా Να μα κάνω.